రూపొందించిన చిత్రమే తండేల్. ఈ సినిమా ఫిబ్రవరి 7న విడుదలకు సిద్ధమవుతోంది. నాగచైతన్య, సాయిపల్లవి జంటగా చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కుతోన్న ఈ సినిమాను గీతా ఆర్ట్స్ 2 బ్యానర్లో బన్నీ వాసు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తుండగా సినిమా నుంచి ఇప్పటి వరకు రిలీజ్ అయిన 3 పాటలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. సాంగ్స్ తోనే సినిమాకు హిట్ వైబ్ తీసుకువచ్చేశారు డిఎస్పీ. ఇక నాగచైతన్య, సాయిపల్లవి హిట్ పేరు కూడా ఈ సినిమాకు ప్లస్ అయ్యేలా ఉంది. దేశభక్తి కూడా ఈ కథలో భాగం కావడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అయితే ఈ చిత్రానికి ఏకంగా 90 కోట్ల రూపాయలు బడ్జెట్ ఖర్చయినట్లు టాక్. డిజిటల్, శాటిలైట్, hindi హక్కుల ద్వారా నిర్మాతలకు ఇప్పటి వరకు 50 కోట్లు రికవరీ అయింది. ఇక మిగిలిన 40 కోట్లు మొత్తం థియేటర్ బిజినెస్ ద్వారానే రావాలి. నాగచైతన్య సినిమా కాబట్టి బయ్యర్లు 90 కోట్లు పెట్టి కొనుక్కోరు. కారణం చైతు మార్కెట్ లిమిట్. అందువల్ల కొన్ని చోట్ల నిర్మాతలే ఈ చిత్రాన్ని సొంతంగా రిలీజ్ చేసుకునే ప్లాన్లో ఉన్నారట. అంటే ఈ చిత్రం బయ్యర్లకు రావాల్సిన మొత్తం పోను 40 కోట్ల రూపాయలు పైగా లాభాలు వస్తే నిర్మాతల బడ్జెట్ రికవరీ అవుతుంది. అయితే ఇది చాలా పెద్ద టాస్క్. మరి అల్లు అరవింద్ ఎలాంటి ప్లాన్తో రిలీజ్ చేస్తారు, సినిమా ఎంత అద్భుతంగా వచ్చింది అనే దానిపై తండేల్ సక్సెస్ ఆధారపడి ఉంది. ఈ సినిమాలో కథతో పాటు సముద్రం కూడా భాగమైంది. ఎక్కువ శాతం shooting సముద్రం, దాని పరిసర ప్రాంతాలకు సంబంధించినవే ఉంటాయి. అయితే సినిమా తీస్తున్న టైంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ను రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు తండేల్ cinematographer shamdat. సినిమా ఒక సీన్ సముద్రంలోకి వెళ్లి తీయాలని డైరెక్టర్ చెప్పగా, డైరెక్టర్తో పాటు తాను కొందరు అసిస్టెంట్స్ పడవలో సముద్రం లోపలికి వెళ్లామని, అయితే కొంత దూరం వెళ్లగానే పడవకి రాయి తగిలి రంధ్రం పడిందని, దానివల్ల పడవలోకి నీళ్లు రావడం, పడవంతా ఒక పక్కకు ఒరిగిపోయే పరిస్థితి వచ్చిందన్నారు. ఇక ఆ టైంలో అటుగా ఒక పడవ వెళుతోంటే దాన్ని రమ్మని చేతులు ఊపితే తామంతా తాగి చేతులు ఊపుతున్నామని వాళ్ళు వదిలి వెళ్లారని, అయితే ఆ టైంలో మరో పడవ రావడం, మా అందరినీ ఆ పడవ మీదకి ఎక్కించుకుని ఒడ్డుకు చేర్చడం జరిగిందని చెప్పుకొచ్చారు shamdat. అంత రిస్క్ చేసి మరీ సినిమా చేశామని తెలిపారు. అంతేకాదు, నాగచైతన్య, సాయిపల్లవి ఈ సినిమా కోసం పెట్టిన ఎఫర్ట్స్ గురించి ఆయన ప్రస్తావించారు. ఈ చిత్రాన్ని telugu, tamil, malayalam, kannada సహా హిందీలోనూ భారీగా రిలీజ్ చేసేందుకు నిర్మాణ సంస్థ సన్నాహకాల్లో ఉంది. భారీ రిలీజ్ కావడంతో ఇది చైతన్య కెరీర్లోనే బెస్ట్ ఓపెనింగ్స్ తేవడం ఖాయమని కూడా టాక్ వినిపిస్తోంది. srikakulam నికి చెందిన మత్స్యకారుడు పాక్ జలాల్లో చిక్కుకొని దాయాది దేశంలో జైలుకు వెళ్లాక ఏం జరిగిందన్నదే ఈ సినిమా కథాంశం. కోస్ట్ గార్డ్స్ చేతిలో చిక్కుకున్న srikakulam నికి చెందిన తండేల్ రాజు అనే జాలరి పాత్రలో చై కనిపిస్తారు. ఏది ఏమైనా తండేల్ సినిమాకు అన్ని పాజిటివ్ వైబ్స్ వస్తుండగా అక్కినేని యువ సామ్రాట్కి ఈ సినిమా ఎలాంటి హిట్ ఇస్తుందో చూడాలి.